అందరికీ గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్ కావాలా మీకు? శుభోదయం కావాలా? శుభోదయమా? సరే, నేను మీకు నిన్న ఒక హోంవర్క్ ఇచ్చినాను కదా, అది చేసుకొచ్చినారా? హోంవర్క్ ఏమి ఇచ్చినాను చెప్పండి? బాడీ పార్ట్స్ నేర్చుకొచ్చినారు అందరూ? నేను ఎవరైనా ఒకరు లేసి చెప్పండి. Good morning.
Good morning పిల్లలు. Good morning. నా పేరు సానియా, నేను అంగన్వాడీ స్కూల్. అమ్మ పేరు సునీత మేడం. నేను బోర్డు పోస్ట్ చెప్తున్నాను. నా పేరు Sania.
Okay,
Head, head, lips, nose, nose, eyes, eyes, ears, ears, nose, nose, teeth, teeth, lips, lips, hands, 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 tongue, tongue.
Very good. అంతేనా నీకు ఇంకా తెలిసింది? ఒక క్లాస్ కొట్టండి ఒకసారి సానియాకి అందరూ. నెక్స్ట్ ఇంకెవరు చెప్తారు? Body legs.
Ma'am, sorry, legs చెప్పలే. Legs, hands, hands.
Okay, very good. Claps కొట్టండి ఒకసారి సానియాకి. నెక్స్ట్ ఎవరు చెప్తారు చెప్పండి.
Ma'am, నేను చెప్తాను. Ma'am, good morning ma'am.
Good morning.
Good morning పిల్లలు. Good morning. నేను అంగన్వాడీ స్కూల్కి వెళ్తున్నాను. నా పేరు చాన్విత. హెడ్, హెడ్,
ఏం చెప్తున్నావు?
బాడీ పార్ట్స్ చెప్తున్నాను.
Okay,
Head, head, ears, ears, eyes, eyes, nose, lips, lips, teeth, tongue, tongue, hands, legs.
Very good. Claps కొట్టండి అందరూ. మళ్ళీ చెప్పలే, నెయిల్స్ తెలీదా నీకు? ఎట్లా చూపిస్తా నేను ఒకసారి. ఇవి నెయిల్స్. నెయిల్స్ ఎప్పుడు కట్ చేసుకుంటాం మనం?
సండే రోజు కట్ చేసుకుంటా.
కాబట్టి వీటినే ఏమంటారు?
నెయిల్స్.
నెయిల్స్. నెయిల్స్ ఎప్పుడు కట్ చేసుకోవాలి?
సండే రోజు కట్ చేసుకోవాలి.
సండే స్కూల్ ఉంటుందా? ఉంటుంది.
No ma'am.
No. Okay, very good. చెప్పాను కదా ఇందాక కథ అర్థమైంది బాగా అందరికీ?
మా ఇంటి దగ్గర చిన్న చిన్న మేకలు ఉన్నాయి మ్యామ్.
అవునా? గోట్. గోట్ అంటే మేక. మేక మీకు అందరికి తెలుసా? చూస్తున్నారు అందరూ? పులి ఎక్కడుంటుంది? పులి
అడవిలో.
అడవిలో, జూ పార్క్లో.
జీపాల్లో ఉంటుంది. దానికి ఏమంటామంటే జీపాల్లో ఉంటుంది.
సరే, మేక అక్కడ ఉంది బయట. బయట వాళ్ళు మేకలకి షెడ్ వేస్తున్నారు కదా, అక్కడ ఉంటాయి. మేక ఎట్లా అరుస్తుంది చెప్పండి ఒకసారి కదా. మీకు భయం పులి అంటే? పులి పెంచుకోవచ్చా మనము? పెంచుకోవచ్చా? బయట వెళ్ళి మేకను చూసి చూద్దాం పదండి. వన్ బై వన్ పదండి. ఒకసారి మీ మేకను చూపించండి మా పిల్లలకి.
మస్తుగా చూస్తా ఉన్నారు చూడమ్మా.
వచ్చేయండి. ఇంకా చూస్తున్నారు అందరు మేక? బాగుందా మేక?
మేకనైతే చూపిస్తే ఇంకా పూలిని ఆడ చూపిమంటారు వీళ్ళు. బాగా నీట్గా తుడుచుకోండి కాళ్ళు. పేరేం చెప్పు?
నాన్న పులి కథ చెప్తున్నాను. ఒకరోజు ఒక ఊర్లో ఒక రంగన్న ఉండేదంట. ఒక రంగన్న ఉండేదంట. ఆ రంగన్న తెలివంట, స్కూల్ పాడంట, చాలా తెలివంట, స్కూల్ పాడంట, అల్లరంట, చాలా అల్లరంట, స్కూల్కి పాడంట, పనులే చేయడంట.
అల్లరి.
ఒకరోజు వాళ్ళ నాన్న గొర్రెలకు పోతాడంట. వాళ్ళ నాన్నకి చెప్తాడు, నాన్న నాన్న మేకలకు పోతాడంట.
గొర్రెలా మేకలా?
మేకలకు పోతే నాన్న నాన్న నేను వస్తాను నా మేకలకి నేను వస్తాను నాన్న అని చెప్తాడంట. తోలుకొని పోతాడంట. తోలుకొని పోతాడంట. తోలుకుపోయి రంగన్ని ఆడే కూర్చోబెట్టంట. రంగన్న రంగన్న నువ్వు ఈడే కూర్చొని, నువ్వు మేకల దగ్గర, నన్ను పై కట్లు కొట్టుకొస్తాను అని చెప్తాడంట. మళ్ళీ కట్లు కొడతా ఉంటాడంట. నానా పులి నానా పులి అని గట్టిగా చేస్తాడంట. మళ్ళీ వాళ్ళ నాన్న పరిగెత్తి పరిగెత్తి వస్తాడంట. పరిగెత్తి పరిగెత్తి వస్తున్నాడంట. ఆడ పులి లేదు గిల్లి లేదంట. మళ్ళంకా పోతాడంట. మళ్ళంకా గట్టిగా అరుస్తాడంట, నానా పులి నానా పులి అని ఇట్లా నాది పెద్ద గట్టిగా అరుస్తాడంట. మళ్ళంకా పరిగెత్తి పరిగెత్తి వస్తాడంట. ఆడ పులి లేదు గిల్లి లేదు అంట. మళ్ళంకా పోతాడంట. మళ్ళంకా గట్టిగా అరుస్తాడంట. మళ్ళంకా వస్తాడంట పరిగెత్తి వస్తాడు. మళ్ళంకా రాడంట. రాడంట. మళ్ళంకా మేకలన్నీ తినేస్తుందంట. మేకలన్నీ తినేస్తుందంట. ఈసారి నిజంగానే వచ్చేస్తుందంట పులి. మేకలనంతా తినేసి రంగన్న భయపడిపోతాడంట. చెట్టు మీద కూర్చునేస్తాడంట. చెట్టు మీద కూర్చునేస్తాడంట. మళ్ళీ కట్టెలు మాపెత్తుకొని వస్తాడంట వాళ్ళ నాన్న. మళ్ళీ రంగన్న లేడంట. చెట్టు మీద పైన కూర్చొని ఉంటాడంట. చెట్టు మీద కూర్చొని ఉంటాడంట. మనం రంగన్న పైన చూస్తే పైన ఉంటాడంట కూర్చొని రంగన్న. పైన పైన అంటే కింద.
చెప్పు, ఎందుకు నవ్వుతాను?
మళ్ళా
నీకు నవ్వు ఎందుకు వస్తుంది? నీకు రంగన్న కోసం నవ్వు వస్తుందా? సరే చెప్పు. రంగన్న పైన కూర్చో ఉంటాడు. మళ్ళీ
మనం రంగన్న మేకలు ఎక్కడ పోయినాయి అని అడుగుతాడంట వాళ్ళ నాన్న.
అబ్బా, మీకు రంగన్న తెలుసా ఏం? మీకు రంగన్న పేరు ఎత్తితే నవ్వు వస్తుంది మీకు. సరే సరే చెప్పు, రంగన్న ఏం చెప్పినాడు చెప్పు.
నాన్న నాన్న మేకల్ని
అయ్యయ్యో నీకు నవ్వు. మరి నేను రంగన్న పేరు వస్తే నవ్వు వస్తుంది ఎందుకు చాన్విత నీకు?
రంగన్న కావాలంట.
రంగన్న కావాలా? సరే నేను రేపు వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాలే, చెప్పు చెప్పు. మళ్ళీ ఏం చేసినాడు రంగన్న? ఏం చెప్పినాడు వాళ్ళ నాన్నకు?
నువ్వు మేకలన్నీ తినేస్తుంది. మళ్ళీ ఇంకా చెట్టు మీద నుంచి వాళ్ళ నాన్న దించుకుంటాడంట, ఇంటికి తోలుకుపోతాడంట, రోజు స్కూల్కి పోతాడంట. చెప్పేసి ma'am.
Okay, very good. Claps కొట్టండి ఒకసారి గట్టి గట్టిగా.
Very good, very good.
Very good, very good. గట్టి గట్టిగా. మరి రంగన్న, రంగన్న తెలుసా మీకు? చూసినారా మీరు రంగన్న?
నేను టీవీలో చూస్తా.
టీవీలో.